vinayaka bhakthi channel ప్రేక్షకులకు స్వాగతం, ధన్యవాదములు. చైత్రమాసము యొక్క మూడవ వారము పన్నెండు రాశుల యొక్క ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. మొదలు మేషరాశి వారికి చైత్రమాసం మూడవ వారములో చాలా అనుకూలత ఉంటుంది. ఏ కార్యక్రమమైనా నిర్విఘ్నంగా సాగుతుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఏ కార్యక్రమం ప్రయత్నించినా శుభదాయకంగా నిర్విఘ్నంగా సాగుతుంది. వీరికి గురువు మంచి స్థానములో వస్తున్నాడు కాబట్టి వీరికి ఈ వారమంతయు శుభదాయకంగా ఏ కార్యక్రమం చేసినా అనేక కార్యక్రమాలు చాలా సంతోషంగా జరుగుతాయి. కుటుంబంలో ఆనందంగా సంతోషంగా ఉంటారు. అన్ని విధాల ఈ మేషరాశి వారికి కర్షకులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ చాలా మంచిగా ఉంటుంది. ఈ వారములో చాలా బ్రహ్మాండంగా వారి కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేయడం జరిగింది. తదుపరి వృషభ రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి చైత్రమాసము మూడో వారములో అనేక సమస్యలు రావడము, అనేక చిక్కులు కలగడము, ఏ కార్యక్రమం ప్రారంభించినా శుభదాయకంగా లేకపోవడము, అనేక సమస్యలతో అనేక కార్యక్రమాలు వారం రోజులో జరపబడతాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారికి మంచిగా లేదు కాబట్టి ఈ వారం రోజులు దైవారాధన, దైవ దర్శనము, దైవనామము స్మరణ, ఆంజనేయ స్వామి దర్శనము, ఆంజనేయ స్వామి అర్చన ఈ విధంగా జరుపుకున్నచో ఈ వారములో వీరికి శుభదాయకంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి మిథున రాశి వారికి తెలియజేయడం జరుగుతుంది. విచారము, అనేక కష్టములు, రోగబాధలు, పాపకార్యం వలన అనేక నష్టములు, అనేక కష్టములు జరుగును చైత్రమాసం మూడో వారములో. కాబట్టి వీరికి కుటుంబ కలహాలు, బంధు విరోధము, బంధుజనులతో వ్యతిరేకత, ఏ కార్యక్రమం చేసినా వ్యతిరేకత రావడము, అనేక సమస్యలు రావడము ఈ విధంగా ఈ వారం జరుగుతుంది. కాబట్టి వీరు ఆంజనేయ స్వామి అర్చన, పూజా కార్యక్రమములు, రావి చెట్టుకు ప్రదక్షిణలు, నవగ్రహ స్తోత్రములు, దైవ దర్శనము, దైవ నామము, దైవ ఆరాధన, భజన కార్యక్రమంలో పాల్గొనడము, మహాత్ముల ప్రసంగములు వినడము ద్వారా వీరికి చాలా అనుకూలంగా ఈ చైత్రమాసం మూడో వారములో జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి కర్కాటక రాశి గురించి చైత్రమాసములో మూడో వారము గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ వారములో వీరికి ప్రజా విరోధము, బంధువుల విరోధము, స్నేహితులతో కలహము, అనేక సమస్యలు, కుటుంబ కలహాలు, ప్రజల యొక్క విరోధము, ఎటు చూసిన వీరికి ఈ వారములో శుభదాయకంగా లేదు. వీరు వీరికి అష్టమ శని నడుస్తూ ఉండటం వలన వీరికి ఈ వారములో ఏది అనుకున్నది నెరవేరకపోవడము, చేసే పనులందు నష్టం జరగడము, చేసే వ్యాపారములో కూడా అభివృద్ధి లేకపోవడము ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వీరు శనేశ్వరునికి తైలాభిషేకం చేసినచో వీరికి శుభఫలములు వచ్చునని తెలియజేయడం జరిగింది. తదుపరి సింహరాశి గురించి తెలియజేయడం జరుగుతుంది. నూతన వస్త్ర ప్రాప్తి, ఆరోగ్యము, కార్యసిద్ధి, ఆచారములయందు శ్రద్ధ శుభదాయకంగా ఈ చైత్రమాసములో మూడో వారములో వీరికి జరపబడుతుంది. కాబట్టి వీరికి అనుకూలంగా ఉంటుంది. ఏ పనులు చేసినా అభివృద్ధిగా ఉంటాయి. ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా చాలా శుభదాయకంగా జరుగుతాయి. చేసే వృత్తి అంది చేసే వృత్తి అందు లాభము, విజయము, చేసే కార్యక్రమాలందు ప్రజ్ఞత, ప్రఖ్యాతి కూడా రావడం జరుగుతుంది. వీరికి చాలా శుభదాయకంగా ఈ చైత్రమాసము మూడో వారములో జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి కన్యారాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. వీరికి విశేష లాభము చైత్రమాసం మూడో వారములో సౌఖ్యముతో బంధుమిత్రులతో చాలా ఆనందంగా కలిసి ఉంటారు. అనేక కార్యక్రమాలను విజయవంతంగా చేస్తారు. వీరు ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా చాలా ప్రజ్ఞావంతంగా, లాభదాయకంగా, శుభదాయకంగా జరుగుతుంది. వీరికి ఈ చైత్రమాసము మూడో వారములో చాలా బ్రహ్మాండంగా, సంతోషంగా జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి తులారాశి వారి గురించి చైత్రమాసము మూడో వారములో జరిగేటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ వారములో సదా అనారోగ్యము, అకాల బాధలు, అనేక కష్ట నష్టములు, చేసే వ్యాపారమందు కానీ చేసే కార్యక్రమాలందు కానీ అనేక సమస్యలు, కుటుంబ కలహాలు, కుటుంబ విరోధము మరియు బంధు విరోధము, ప్రజా విరోధము ఈ వారములో జరుగుతుందని కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ఈ వారం రోజులు ఆంజనేయ స్వామికి రోజు పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారికి అర్చనలు చేయించి స్వామివారి దర్శన భాగ్యముతో, దైవ దర్శనముతో అనేక సమస్యలు తొలగిపోవునని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి కుటుంబంతో విరోధము, భార్యా పిల్లలతో విరోధము, బంధువులతో విరోధము, అనేక చిక్కులు, అనేక సమస్యలు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, ఇక్కట్లు, చాలా ప్రజా విరోధముతో వీరికి జరుగుతుంది. కాబట్టి వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఈ విధమైన అశుభ ఫలితాలు ఏర్పాటుతో ఏర్పాటు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఈ వారములో చాలా శ్రద్ధగా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయండి. శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేయించండి. ఆ విధంగా చేసినతో మీకు ఈ వారం రోజులు మీ కార్యక్రమాలు శుభప్రదంగా జరుగుతాయని తెలియజేయడం జరిగింది. తదుపరి ధనుసు రాశి వారికి బంధుమిత్రులతో కలయిక, భార్యా పిల్లలతో సంతోషకరంగా ఉండడము, ప్రజలతో ఆనందంగా గడపడము, అనేక కార్యక్రమాలందు శుభదాయకంగా ఈ వీరికి చైత్రమాసము మూడో వారములో జరుగుతుంది కాబట్టి వీరికి ఈ వారము చాలా శుభప్రదంగా ఉంది. ఏ కార్యక్రమము ప్రారంభించిన శుభదాయకంగా జరుగుతుంది కాబట్టి అనేక బాధలు తొలగిపోతాయి కాబట్టి అనేక సమస్యలు నిర్విఘ్నంగా తగసిపోతాయి కాబట్టి వీరికి ఈ వారము చాలా బ్రహ్మాండంగా ఉంది. వీరు ఏ కార్యక్రమం చేసినా చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. విద్యార్థులు చాలా మంచిగా చదువుకుంటారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా శుభదాయకంగా ఉంటుందని ఈ రాశి వారికి తెలియజేయడం జరిగింది. తదుపరి మకర రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. వీరికి చైత్రమాసము మూడో వారములో చాలా బ్రహ్మాండంగా ఉంది. అనేక బంధువులతో సౌఖ్యత కలుగుతుంది, సౌఖ్యంగా ఉంటుంది, మిత్రత్వంగా ఉంటుంది. అనేక కార్యక్రమంలో విజయవంతము జరుగుతాయి. ఏ కార్యక్రమం ప్రారంభించినా శుభదాయకంగా జరుగుతుంది. వీరికి సడసాని నడుస్తున్నా కానీ ఈ చైత్రమాసం మూడో వారములో మంచి లాభదాయకంగా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి శుభదాయకంగా ఉంటాయి. అనేక కార్యక్రమాలు శుభదాయకంగా జరుగుతాయని తెలియజేయడం జరిగింది. తదుపరి కుంభరాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి చైత్రమాసము మూడో వారములో చాలా కష్ట నష్టాలు, వ్యాపారములో నష్టాలు, చేసే వృత్తి అందు సమస్యలు, అనేక నష్ట కార్యక్రమాలు, ఎవరితో ఏమి ప్రారంభించినా శుభదాయకంగా జరగకపోవడము, అనేక సమస్యలు ఎదురవడము, శత్రువులతోటి విరోధము, బంధుమిత్రులతోటి బాధలు, ఆరోగ్య సమస్యలు, అనారోగ్యంతో బాధపడు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వీరికి సడసాత్ శని నడుస్తుంది కాబట్టి దాని ప్రభావం వలన ఇట్టి బాధలు ఏర్పడుతున్నాయి కాబట్టి వీరు కుంభరాశి వారు శనేశ్వరునికి తైలాభిషేకం చేయించడము, శనేశ్వరుని యొక్క జపము చేయడము, గురువు యొక్క జపము చేయడము, దైవ దర్శనం చేయడము, దైవనామ స్మరణ చేయడము, ఈ విధంగా చేసినతో వీరికి సడసాత్ శని యొక్క దోష పరిహారము నివృత్తి అవుతుంది, చాలా మంచిగా జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి మీనరాశి వారికి చాలా సౌఖ్యంగా ఉంటుంది. చైత్రమాసము మూడవ వారములో అనేక కార్యక్రమాల లాభదాయకం ఏర్పడుతుంది. అనేక మంది స్నేహితులు కలుస్తారు, బంధువులు కలుస్తారు, అనేక కార్యక్రమాలు చేస్తారు. ఏ కార్యక్రమం చేసినా కానీ సర్వ విధములుగా సంతోషంగా, లాభదాయకంగా, శుభదాయకంగా జరుగుతుంది. వీరికి సడసాని నడుస్తున్నా కానీ గురువు మంచి స్థానములో ఈ వారము ఉంటుండు కాబట్టి వీరికి అనేక కార్యక్రమాలు, అనుకున్న కార్యక్రమాలు నెరవేరడము, అనుకున్న వ్యక్తులను కలవడము, లాభదాయకంగా జరగడము ఈ వారములో జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా అయినా వీరికి కూడా సరసని ఉంది కాబట్టి వీరు కూడా తైలాభిషేకం చేసినచో ఇంకా బ్రహ్మాండంగా ఎటువంటి సమస్యలు ఎదురుకాకుండా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరపబడతాయని తెలియజేయడం జరుగుతుంది. అన్ని రాసుల వారికి చైత్రమాసము మూడో వారములో జరిగేటువంటి పరిణామాలను తెలియజేయడం జరిగింది. కొంతమందికి శుభదాయకంగా ఉండొచ్చు, కొన్ని రాసులకు నష్టంగా ఉండవచ్చు, కొంతమందికి మధ్యరకంగా ఉండవచ్చు. ఎవరికి ఏదైనప్పటికీ కానీ మీరు దైవారాధన చేసినచో విద్యార్థులు కానీ, ప్రజలు నానా విధాల కష్టముల నుండి బాధపడుతున్న వారు కానీ దైవారాధన చేసినచో, దైవ నామ సంకీర్తన చేసినచో, దైవ దర్శనం చేసినచో, మంచి పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన ఎవరైనా సరే రాజకీయ నాయకులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, అనేక కర్మలు చేసేటువంటి కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, వీరందరికీ దైవారాధన యొక్క పరిణామం వలన, దైవం యొక్క అనుగ్రహం వలన చాలా శుభదాయకంగా ఈ వారం రోజులు జరుగుతాయని తెలియజేయడం జరిగింది.